ఇండియాలో దుమ్ముంటాం సహజమే. అండ్ మన ఇంట్లో రోజు దుమ్ముంటుంది అండ్ ఏదో ఒక వస్తువు పడుతూనే ఉంటుంది. పెద్ద పెద్ద వాక్యూమ్ క్లీనర్స్ కొనలేని పరిస్థితిలో కొంతమంది ఉంటారు. చిన్నది ఏదన్నా దొరికితే బాగుండు, హ్యాండీగా ఈజీగా చేసుకోవడానికి. ప్లస్ మన ఇల్లులు చిన్నగా ఉంటాయి కదా, ఇంట్లో ఎక్కడైనా పెట్టేస్తే బాగుంటుంది. అండ్ ఈ వాక్యూమ్ క్లీనర్ చూస్తున్నారు కదా, సింపుల్ లాంగ్ ప్రెస్ అండ్ ఒకటి కొట్టేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంట్లో డస్ట్ అనుకోండి, బ్యాక్ బ్లోవర్ కూడా ఉంది, హాయిగా ఉంటుంది. అండ్ సింపుల్ గా ఇలా చూస్తున్నారా ఎంత బాగుందో చూడండి క్లీనింగ్. అండ్ ఈ ప్రోడక్ట్ కానీ మిస్ అయ్యారంటే ఇక మీ తర్వాత చాలా లాస్ అయినట్టే. సో మేడం, దీని ప్రైస్ ఎంత?
ఈ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ హండ్రెడ్. మనకు వన్ ఇయర్ వారంటీ కూడా వస్తుంది.
ఓకే, అండ్ ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది మేడం?
ఈ ప్రోడక్ట్ ఓ my షాప్లో దొరుకుతుంది. మీరు ఈ ప్రోడక్ట్ సోఫా, కార్ ఎక్కడైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. విండోస్లో అయినా మీకు బ్లోయర్ కూడా వస్తుంది ఈ ప్రోడక్ట్కి.
ఓకే, అర్థమైంది కదా. మీరు ఈ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేయొచ్చు ఇవన్నీ కావాలనుకుంటే ఓ my షాప్కి వచ్చేయండి. అడ్రస్ నేను ఇక్కడ జస్ట్ ఇచ్చేస్తాను. జస్ట్ హాయ్ అని వాట్సాప్లో పెట్టండి. అండ్ హాయ్ అని పెట్టినమ్మటే మీకు లొకేషన్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. అండ్ మార్కెట్లో ఫేక్ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతుంటాయి, ఒకసారి ఫేక్ ప్రోడక్ట్ చూపిస్తాను. ఇలాంటివి కొని మాత్రం మోసపోకండి. మన దగ్గర దొరికేది కంప్లీట్లీ ఒరిజినల్ ప్రోడక్ట్స్. మీరు వచ్చి చూసుకున్న తర్వాతే తీసుకోండి.
ఈ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ ప్రోడక్ట్కి ఈ ప్రోడక్ట్కి డిఫరెన్స్ ఏంటంటే సెక్షన్లో డిఫరెన్స్ ఉంటుంది. ఈ ప్రోడక్ట్ సెక్షన్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ పిఎస్ సెక్షన్తో ఉంటుంది. ఇది సిక్స్ థౌసండ్ పిఎస్ సెక్షన్తో వస్తుంది. బట్ మీకు తక్కువ బడ్జెట్లో వస్తుంది.
ఓకే, అర్థమైపోయింది కదా. మీ ముందు రెండు ఆప్షన్స్ పెట్టాను, ఏది కావాలో మీరే చూసేసుకోండి.